పాత సినిమాల్లో చూస్తూ ఉంటాం, కళ్ళు మూసుకొని ఒంటికాలిపై మంత్రాన్ని జపిస్తే మీసాలు గడ్డాలు పెరిగిపోయి చుట్టూ వల్మీకంతో నిండిపోయి తీవ్ర స్థాయిలో జపం చేస్తున్న వాళ్లను భగ్నం చేసేందుకు దేవేంద్రుడు, రంభ, ఊర్వశి, మేనకా వంటి వాళ్లను పంపించి వాళ్ళను శపించడం వంటివి చూస్తూ ఉంటాం. నిష్ఠతో అన్నపానీయాలు మానేసి ఉచ్ఛ్వాస నిశ్వాసల్లోనూ భగవంతుని నామమే జపించడాన్ని తపస్సు అంటారు. ఇక అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, ఏదైనా మనసులో గట్టిగా అనుకుని ప్రయత్నిస్తే దాన్ని అందించడానికి విశ్వం మొత్తం కూడా ప్రయత్నిస్తుంది. ఇదే తపస్సు. ఏదో ఒక రోజు, రెండు రోజులు కాదు, భగవంతుడి కోసం తపించిపోవాలి, తీవ్రంగా శ్రమించాలి, చివరకు దానిని సాధించాలి. ఇది వరుస క్రమం. ఈ క్రమంలో చేస్తేనే తపస్సు ఫలిస్తుంది, అనుకున్న కోరిక నెరవేరుతుంది. అంత తీవ్రంగా చేయడం సాధ్యమవుతుందా అంటే తప్పకుండా సాధ్యమవుతుంది. కలియుగంలో కూడా సాధ్యమా అంటే సాధ్యమేనని అంటున్నారు పండితులు. ఎవరి గురించి అయితే తపస్సు చేస్తారో వారు కూడా ఈ కలియుగంలో ప్రత్యక్షమవుతారని దానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయని కూడా నిపుణులు చెప్తున్నారు. దాదాపు రెండు వందల ఏళ్ల క్రితం ఇలాంటి సంఘటన ఒకటి జరిగినట్లుగా పండితులు చెప్తున్నారు. అనగనగనగా ఓ గ్రామం. ఆ గ్రామంలో పశువులను కాసుకునే వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు పశువులను కాయడం తప్పించి మరొకటి తెలీదు. ఎప్పుడూ దేవుడి గుడిలోకి కూడా వెళ్ళలేదు. గుడి ముందు నుంచి వెళ్తూ మొక్కుబడిగా ఓ దన్నం పెట్టుకుని వెళ్తూ ఉంటాడు. చాలా కాలంగా ఆయన్ను గుడి పూజారి గమనిస్తూ ఉంటాడు. ఓ రోజు పూజారి గుళ్ళో నుంచి బయటికి వచ్చి గుడి ముందు నుంచి వెళ్ళడమేనా, లోపలికి వచ్చేదేమైనా ఉందా అని ప్రశ్నిస్తాడు. లోపలికి వచ్చి ఏం చేయాలి, వస్తే ఆయన ఏమైనా వచ్చి నా కష్టాలు తీరుస్తాడా అంటాడు ఆ పశువుల కాపరి. దేవుడు తప్పకుండా కరుణిస్తాడు, కాకపోతే తపస్సు చేయాలి అంటాడు బ్రాహ్మణుడు. సరే చేస్తాను, ఏం చేయాలో చెప్పమని అంటాడు కాపరి. చెబుతాను విను. దున్నపోతు అని చెప్పబోతుండగా సరే సరే నాకు అర్థమైంది, నేను వెళ్ళి తపస్సు చేసి ఆయన కలుస్తానని అంటాడు. ఒరే ఒరే అని బ్రాహ్మణుడిని పిలుస్తున్నా వినకుండా పరుగు పరుగున ఇంటికి వెళ్తాడు. భార్యకు పశువులను అప్పగించి తాను తపస్సు చేయడానికి పోతున్నానని చెప్పి వెళ్ళిపోతాడు. తపస్సా ఏంటది? అయినా మనకెందుకు చెప్పండి, పశువులు కాసుకుంటూ జీవిస్తున్నాం కదా, అవన్నీ మనకెందుకు అంటుంది భార్య. తపస్సు చేస్తే ఇంతకన్నా ఇంకా బాగా బతకొచ్చు, నేను పోయి తపస్సు చేసొస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు కాపరి. సంకల్ప బలం ఉంటే ఏదైనా సాధించొచ్చు. సంకల్పంతో ఉన్నవాడికి దైవబలం కూడా తోడవుతుందని చెప్పడానికి ఈ కాపరి ఓ ఉదాహరణ. ఈ విశ్వంలో ప్రతి ఒక్కటి దైవ స్వరూపమే. పూజారి చెప్పిన దున్నపోతు అనే పదాన్నే మంత్రంగా భావించి ఆ పేరుతోనే జపం చేయడం మొదలు పెడతాడు. జన్మ కర్మ చర్మ దివ్యం ఏవం ఏ వెట్టి తత్వతః.
త్యక్తా దేహం పునర్జన్మ సత్యప్రభావం దివ్యప్రకాశం మాత్రం స్వరూపం నిష్కలం కోహం నిజపూర్ణ బోధం గత్యగదమాహం నిత్య బ్రహ్మోహం సత్యప్రమాణం మూల ప్రమేయం ఆయం బ్రహ్మస్మి అహం బ్రహ్మస్మి అని అంటారు. దీని అర్థం ఏమంటే ఈ సృష్టిలో ఉన్న ప్రతి ప్రాణి గొప్పదే, అన్నీ ఒక్కటే, తేడా లేదు. అన్నింటిలోనూ భగవంతుడున్నాడు, నాలోనూ దేవుడున్నాడు. ఇది తెలుసుకున్నాడు, ఉన్నది ఒక్కటే, వేరొకటి లేదని అవగతమవుతుంది. దున్నపోతులోనూ దైవం ఉన్నదని భావించి దానికోసం తపస్సు చేయడం ప్రారంభించాడు. రాత్రి పగలు తేడా లేకుండా, ఆకలి దప్పికలు లేకుండా దున్నపోతు నామస్మరణం చేస్తూనే ఉన్నాడు. ఆ దున్నపోతు నామ ప్రకంపనలు విశ్వంలో అలజడిని సృష్టించాయి. ప్రత్యేకించి దున్నపోతు దేవి దేవతలు లేరు. దున్నపోతు యముడి వాహనం. ఆయనే స్వయంగా తన వాహనాన్ని అధిరోహించి ఆ కాపరి ముందు ప్రత్యక్షమవుతాడు. దున్నపోతు వాహనంపై యముడు ప్రత్యక్షమైనా ఆ కాపరి పట్టించుకోడు. నేను నేను ఎలా నమ్మాలి అని చెప్పి మళ్లీ తపస్సు చేయడం ప్రారంభిస్తాడు. చివరకు పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఆ కాపరికి నచ్చజెప్పి ఆయనకు సకల విద్యలు, అనుష్ఠానాలు, యాగం చేసే అర్హత, అధ్యాపకుడిగా అర్హత ఇస్తారు. పశువుల కాపరిగా ఉన్నవాడు కాస్త ఆ గ్రామంలోనే ఆచారిగా, ఆచార్యుడిగా, వేద పండితుడిగా వెలుగొందుతాడు. ఇప్పుడున్న ఈ రాకెట్ యుగంలో ఇంతలా చేయాలంటే కష్టమే. అడవుల్లోకి వెళ్ళి కూర్చుంటే ఎటు నుంచి ఎవరో వచ్చి ఏం చేస్తారో చెప్పడం కష్టం. ఇంట్లోనే కూర్చొని చేయడం కూడా కష్టం. మనసుంటే మార్గం ఉంటుంది అనే సామెత నిజం. ముక్కు మోసుకుని ఇంట్లో కూర్చోనక్కరలేదు. జపమాల తీసుకుని ఇంట్లోనే ఒకచోట కూర్చొని ఇష్టదైవాన్ని స్మరించుకోవాలి. ఆత్మ చైతన్యమయ్యే వరకు నిత్యం ఇలానే చేస్తూ ఉండాలి. క్రమం తప్పకుండా అభ్యాసం చేస్తే ఏదో ఒక నాటికి ఆత్మ చైతన్యం అవుతుంది. పరమాత్మతో అనుసంధానం ఏర్పడుతుంది. అందరిలోనూ ఉండే ఆత్మ ఒక్కటే కాబట్టి ఎవరి ఆత్మతోనైనా సరే కనెక్ట్ కావడానికి మార్గం సుగమమవుతుంది. భౌతిక కారకాలేవీ మనల్ని బాధించవు. భౌతిక వాంఛలు మనల్ని ఇబ్బందులు పెట్టవు. ఇవన్నీ జరగాలంటే ముందుగా చెప్పుకున్నట్లుగా తపించాలి, శ్రమించాలి. ఆ తర్వాతే సాధించడం జరుగుతుంది. మొదటి రెండు లేకుండా మూడోది అసాధ్యం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.